శివనామం చేసుకుంటూ శివాలయ ప్రాంగణంలోకి అడుగుపెట్టే ముందు అక్కడే ఉండేటువంటి మారేడు వృక్షానికి మనం చుట్టూతా ప్రదక్షిణం చేయాలి mahashivaratri నాడు. అలా ప్రదక్షిణం చేసి చెంబెడు నీళ్లు మారేడు వృక్షంలో కనుక పోసినట్లయితే మీరు స్వయంగా శివునికి అభిషేకం చేసినటువంటి సత్ఫలితాన్ని mahashivaratri నాడు సాధిస్తారు సుమా. ఇంత గొప్ప విశేషం కేవలం మారేడు వృక్షానికి చెంబెడు నీళ్లు పోసినందువలన కలిగి తీరుతుంది. మారేడు దళాన్ని చేతిలో పట్టుకుంటేనే చాలు, అభిషేకం చేసినటువంటి సత్ఫలితాన్ని మనం సాధిస్తాం ఈ mahashivaratri పండుగ నాడు. అంతేకాకుండా శివనామం గంగానది, విభూది యమునా నది, రుద్రాక్ష సరస్వతీ నది, త్రివేణి నదీ సంగమతత్వం ఈ మూడు కూడా అని చెప్పేసి బ్రహ్మదేవుడు మనకు తెలియజేశాడు.